JANAGALAM NEWS కి స్వాగతం.
మన మారుతి మండల సమాఖ్య ఆవరణలో శ్రీనిధి రుణాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు వారికి, వారి సోదరులు నారాయణ స్వామి గారికి, ఇక్కడికి విచ్చేసిన ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్ మరియు ఎక్స్ ఎంపీటీసీ, తర్వాత ఏపీ ఎఫ్సిఐ సంబంధించి డైరెక్టర్ గారికి, మిగతా ప్రజాప్రతినిధులు, విలేకరులు, మహిళలు అందరు కూడా నమస్సుమాంజలు. చాలా శుభదినం ఈరోజు. ఎందుకంటే మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మనము 2 కోట్ల 22 లక్షల రూపాయలు రుణాలు అందజేయబడుతుంది. మనకు శ్రీనిధి ఒకప్పుడు కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే, కానీ మనకు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ శ్రీనిధి రుణాలు అనేది మహిళా గ్రూపులకు వెంట వెంటనే అందజేయండి. వారి అవసరాలకు నిమిత్తమై ఏదైతే వాళ్ళు రిక్వైర్మెంట్ ఉందో దానికి అనుగుణంగా రుణాలని మంజూరు చేయాలని మనకు గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చినాయి. దాని ప్రకారంగా మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మన నియోజకవర్గంలో అంటే 3 మండలాలకు సంబంధించి మన గుంతకల్ మండలానికి సంబంధించి 2 కోట్ల 2.22 క్రోర్స్. మరి దీంట్లో మీరు ఏజీఎం గారు 4 కోట్ల 42 లక్షలు నాలుగు టోటల్ పైన మొత్తము 4 కోట్ల 42 లక్షలు మన గుంతకల్ మండలానికి, అదేవిధంగా గుత్తి మండలానికి 4 కోట్ల 65 లక్షలు. చప్పట్లు కొట్టండమ్మా. పామిడి 3 కోట్ల 51 లక్ష. మొత్తం దాదాపుగా 12 కోట్ల 58 లక్షలు 3 మండలాలకు మాత్రమే మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మీ అందరు కూడా ఈ శ్రీనిధి రుణాలు అనేది అందజేయడం జరిగింది. మరి దీనికి ముఖ్య కారణం ఏమంటే, మనం బ్యాంకుల దగ్గరికి పోయినప్పుడు బ్యాంకు వాళ్ళు ఏమడుగుతారంటే, రెగ్యులర్ పేమెంట్స్ ఉన్నాయా లేదా, గ్రేడింగ్ ఉందా లేదా, ఆ మహిళా సంఘాలు రెగ్యులర్గా కడుతున్నారా లేదా, రెగ్యులర్గా మీటింగ్స్ పెడుతున్నారా లేదా, ఇవన్నీ కూడా బ్యాంక్ వాళ్ళు చూస్తారు. తర్వాత డాక్యుమెంటేషన్ చూస్తారు, తర్వాత కొంత టైం కూడా తీసుకుంటారు వాళ్ళు. కానీ బ్యాంకు వాళ్ళకి సంబంధం లేకుండా మీ బ్యాంకు ద్వారా, అంటే శ్రీనిధి బ్యాంక్ అంటే ఎవరిది? మీ బ్యాంకు. మీ బ్యాంకు ద్వారా మహిళా సమాఖ్య శ్రీనిధి ద్వారా మీరు 24 గంటల్లోపే ఏదైతే అప్లికేషన్ ప్రాసెస్ చేస్తారో 24 గంటల్లోపే మీకు ఈ రుణాలు మంజూరు చేయబడతాయి. ఏమా అది ఏమి మీ అవసరాలకు తగ్గట్టుగా ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నట్టుగా లోన్ తీసుకొని ఒక్కొక్కరు 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు లోన్ తీసుకొని ఏదో వేరే ఖర్చులకు కాకుండా మనకు మన కుటుంబంలో ఆర్థిక అభివృద్ధి ఏ రకంగా డెవలప్ చేసుకోవాలంటే ఎలాంటి మనము స్కీమ్ అనేది పెట్టుకోవాలా అంటే, ఇప్పుడు అమ్మాయి షీప్ రేరింగ్ అంటే గొర్రెలకు సంబంధించిన యూనిట్ పెట్టుకుంది. ఆ అమ్మాయి ధైర్యంగా చెప్పగలుగుతుంది, అంటే నేను ఒక యూనిట్ పెట్టుకున్నా, ఆ యూనిట్లో ఈ రకంగా మేము డెవలప్ అవుతున్నాము, మళ్ళీ నెక్స్ట్ ఈ రకంగా మేము వేరే యూనిట్ కూడా పెట్టుకోబోతున్నాము, దానికి బ్యాంకు వాళ్ళు ముందుకొచ్చి మాకు లోన్ ఇవ్వడానికి ముందుకొచ్చారు. అది కూడా Prime Minister Employment Guarantee Scheme ద్వారా 50% సబ్సిడీ. ఇప్పుడు 3 లక్షలు ఇచ్చినారంటే దాదాపుగా 50% సబ్సిడీ కింద పోతుందంటే 50% మనం కట్టేది ఉంటుంది. మరి ఇలాంటి స్కీమ్స్ బ్యాంకు వాళ్ళు ముందుకు వస్తున్నారంటే మనము ఇలాంటి యూనిట్స్ అనేది మనకు ప్రతి గ్రామ పంచాయతీలో కూడా, గ్రామాల్లో కూడా మీ సమాఖ్యలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఐడెంటిఫై చేయాలి ఫస్ట్, మన గ్రూప్లో ఎవరు అడుగుతున్నారు, దేనికోసం లోన్ అడుగుతున్నారు, యూనిట్ పెట్టుకోవడానికా లేదంటే పర్సనల్గా ఏదైనా రిక్వైర్మెంట్ ఉందా అనే దానిపైన కొద్దిగా గమనించి అత్యవసరమైన లోన్స్ ఈ శ్రీనిధి ద్వారా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో మధ్యవర్తుల ప్రమేయం ఏమి ఉండదు. మీకు లోన్ ఇప్పిస్తాను, మాకు 1000 రూపాయలు ఇవ్వండి, 2000 రూపాయలు ఇవ్వండి అనే అవకాశం దీంట్లో ఎలాంటి పరిస్థితుల్లో ఉండదు. డైరెక్ట్గా మీకు ఏమవుతుందంటే అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లో చేస్తారు. ఆన్లైన్లో చేయగానే మీరు ఇక్కడ అప్రూవల్ ఇస్తారు, ఇవ్వగానే మీ అకౌంట్లోకి అమౌంట్ అడ్జస్ట్ అవుతుంది. ఇది మామూలుగా చాలా అంటే ఇక్కడ ఇబ్బంది కలగకుండా జరిగే స్కీమ్ అన్నమాట. మరి ఈ స్కీమ్ని అంతా కూడా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నది ఎవరు? మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి వారికి ప్రత్యేకంగా మనము ధన్యవాదాలు తెలియజేయాల. మరి మనం లోన్ ఇస్తున్నాం. ఇంతకుముందు ఏమనుకునే వాళ్ళమంటే కొంతమంది లోన్ రికవరీకి పోయేటప్పటికి కొంతమంది ఏమంటారంటే మాకు ఈ నెల మాకు గిట్టుబాటు కాలేదు, ఇబ్బందికరంగా ఉంది, ఈ నెల మేము కట్టము లోను అని కొంత నిర్మోహమాటంగా మాట్లాడే వాళ్ళు కూడా గ్రూపులో ఉంటారు.
కొన్ని ఒకరు ఇద్దరు ఉంటారు. అలాంటి వాళ్ళతో ఇబ్బంది కలగకుండా గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆటోమేటిక్గా డెబిట్ అనేది ఒక సిస్టము డెవలప్ చేసింది. అంటే నీ అకౌంట్లో అమౌంట్ ఉంటే ఆటోమేటిక్గా నిన్ను అడగాల్సిన పని లేదు, ఆ లోన్ రికవరీ జరిగిపోతుంది. కాబట్టి ఇక్కడ తీసుకునేటప్పుడు ఇబ్బంది లేదు, రికవరీ కట్టేటప్పుడు కూడా ఈ లోన్లలో ఇబ్బంది లేదు. మనం చేసేదంతా ఏమంటే తీసుకున్న లోనుని ఏ రకంగా సద్వినియోగపరచుకోవాలా, సద్వినియోగపరచుకొని మనం ఎట్లా డెవలప్ చేసుకోవాలా అనే దానిపైనే మీరు ఆలోచన చేసి ముందుకు నడవాలా. దీనికి అన్ని విషయాల్లో మనకు ముందుండి అధికారులనైతేనేమి అందరినీ కూడా ముందుండి నడిపించే మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాలు తీసుకొని ఎప్పటికైనా ఎవరు కూడా ఇబ్బంది కలగకుండా చేయాలన్న ఉద్దేశంతోనే ఈ స్కీమ్స్ అన్ని కూడా ఇంప్లిమెంటేషన్ మన నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా సద్వినియోగపరచుకోండి. ఇప్పుడు అన్న ఎంత చాలా మీతో కలివిడిగా మాట్లాడుతూ మీ విషయాలన్నీ కూడా తెలుసుకుంటా ఉన్నారు. అంటే ఒక గుండాల తాండాలో ఒక అమ్మాయి తీసుకుందంటే మరి నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో కూడా అలాంటి వాళ్ళు తయారు కావాలన్న ఉద్దేశంతో అన్న మీతో చర్చించడం జరిగింది. కాబట్టి మీరు ప్రతి నెల కూడా మీ మండల సమాఖ్యలో మీటింగ్ ఉంటుంది, గ్రామ సమాఖ్యలో మీటింగ్ ఉంటుంది. మీరందరూ కూడా ఇంటర్నల్గా కూర్చొని మాట్లాడుకుంటుంటారు. ఆ మాట్లాడుకునే సమయంలో ఇలాంటి విషయాలు కూడా చర్చించుకోండి. మనము ప్రధానమంత్రి గ్యారంటీ, ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ అనేది ఒకటి ఉంది. దాంట్లో గుండాల తాండా అమ్మాయి బ్యాంక్ లోన్ తీసుకుంటుంది, ఈ రకంగా స్కీమ్ ఇంప్లిమెంటేషన్ చేస్తుంది. మనం కూడా అలాంటి యూనిట్స్ ఎందుకు పెట్టుకోకూడదు అనే దానిపైన చెయ్యండి. మనం మోడల్గా మన నియోజకవర్గాన్ని ముందుండి నడిపిద్దాము. మరి అన్నకు మనందరి సహకారం ఇద్దాము. మనం అందరు కూడా ఎమ్మెల్యే గారి సహకారం తీసుకొని వారికి కూడా అందరు కూడా సహకరించాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుచున్నాము. మరి దీంతో పాటు బీమా, ప్రతి ఒక్కరు కూడా బీమా యోజనలో అందరు కూడా ఎన్రోల్మెంట్ కాండి. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం సభ్యులు అందరూ కూడా ఎన్రోల్మెంట్ కాండి. ఎవరైనా చనిపోయినా కూడా శ్రీనిధిలో లోన్ తీసుకున్న వాళ్ళు కూడా ఆ లోన్ మాఫీ అవుతుంది, కట్టాల్సిన పని లేదు. కాబట్టి ఇది ఒక్కటి కూడా మీ దాంట్లో ఉంది. కాబట్టి మీ ఆరోగ్యాలు జాగ్రత్త, మీ కుటుంబంలో ఉండే వాళ్ళ ఆరోగ్యాలు జాగ్రత్తగా చూసుకుంటూ ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ శ్రీనిధి లోన్స్ అన్నీ కూడా సద్వినియోగపరచుకోండి. మరి అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి మరి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.